హలో, ఎవరు?
సార్ నేను యాక్టర్ రాజుని సార్.
ఏంటండి ఇలా ఫోన్ చేశారు?
బాగున్నారా?
బాగున్నానండి.
మీరు లైవ్ పెట్టారు కదా, మొన్న వచ్చాను.
ఆ?
మీరు మొన్న లైవ్ పెట్టారు కదా,
అవునండి.
మళ్ళీ హిందూ గ్రంథాలు పెట్టుకుని పెట్టారు, ఇబ్బంది ఏం లేదు దానివల్ల. Okay,
This call is now being recorded.
ఆగండి, మేము మేము మీరు మాకు రికార్డ్ చేసుకోవాలి కదా.
రికార్డ్ చేయండి. చేసుకోండి చేసుకోండి సార్. సిటీ నేను కాదని లేదు కదా.
ఆ, చెప్పండి చెప్పండి ఏంటి?
ఇప్పుడు నేనేమంటానంటే మనం కలిసి యూట్యూబ్లో పెడదామండి, కలిసి లైవ్ చేద్దాం.
ఆ,
ఇప్పుడు హిందూ గ్రంథాలు తీసుకురండి, ఇబ్బంది లేదు.
లైవ్ చేయాలంటే మాకు కొన్ని రూల్స్ ఉన్నాయండి.
ఏం రూల్స్?
మీరు ఏదో చేద్దామంటే ఎలాగైపోద్ది? మాకు మాకు కొన్ని రూల్స్ ఉంటాయి కదా. అప్పుడు మీరు కలిసి చేద్దాం అంటారు, నేనేమంటాను, మీ హిందూ గ్రంథంలో కూడా చేద్దాము అంటాను. మీ ముఖం చూపించు ముఖం చూపించండి సార్ అంటాను.
నేను చెప్పేదేనండి, నేను చెప్పేదండి, ముఖం చూపించు ఇంకా ఏదో చూపించు కాదు, చెప్పేదేంటి సార్, నేను చెప్పేదండి మీకు ఓకే.
మీరు అవి ఏవి చేయరు. మా ఛానల్లో చేద్దాం అంటే మా ఛానల్లోకి రారు.
ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఆడి ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. ఏంటి మొఖం ఇప్పుడు మీకంటే బైబిల్ అనేది అది ఒక జీవనోపాధ జీవన జీవనానికి అది ఉపాధి.
ఆ? ఆ?
అది బైబిల్
జీవనానికి ఉపాధి ఏది? బైబిలా?
బైబిల్ అనేది మీరు బైబిల్ లేదే మీకు జీవనం లేదు కదా యాక్చువల్గా. ఇప్పుడు దశమ భాగం లేదే మీకైతే జీవనోపాధి కాదు.
జీవనానికి ఉపాధి కాదండి, కాదండి. ఇప్పుడు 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 మీ మీరు దేనికోసం మాట్లాడుతున్నారు? మీ జీవన మీ జీవనానికి ఉపాధి అని నేను అంటాను.
మాకు మాకు హిందూ గ్రంథాలు అనేవి జీవనోపాధి కాదు కదా.
వినండి వినండి, మీ జీవన మీ జీవనానికి ఉపాధి బైబిల్ కాదా? మరి మరి మీరు ఆ బైబిల్ కోసం మాట్లాడుతూ మాట్లాడుతూ మీ జీవనాన్ని పోషించుకున్నారు కదా.
నాకా ఈ జీవనం నాకుండే ఐదు ఐదు వేల మందికి ఎన్ని కోట్లు వస్తాయి?
మీ జీవనానికి మీ జీవనానికి ఉపయోగపడింది బైబిల్ మీరు చూసారా?
నాకుండే ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్కి ఎన్ని కోట్లు వస్తాయి?
ఆ?
అర్థం పార్థం ఉందా జాన్పయ్య గారు?
అదే యేసుక్రీస్తుని బైబిల్ని విమర్శిస్తే, మరియమ్మ గారిని విమర్శిస్తే మీకు బాగా డబ్బులు ఇస్తారు కదా.
అందరిలో మిమ్మల్ని మెచ్చుకుంటాను సార్, లైవ్ లో కూడా మెచ్చుకున్నా మిమ్మల్ని, కానీ మీరు అబద్ధం తప్పుగా మాట్లాడుతున్నారు.
మీకు మీకు స్పాన్సర్స్ ఉంటారు కదా, మీకు స్పాన్సర్స్ డబ్బులు ఇస్తారు కదండి, మీకు చాలా మంది డబ్బులు ఇస్తారు కదా, ఇలా చేయమని.
ఇప్పుడు ఇప్పుడు సబ్జెక్టు కావాలి, ఆడు కనిపిస్తాడా కనిపించడా, ఇంకొకడా ఈడా కాడా కాదు, సబ్జెక్ట్ ఉందా లేదా దాన్నే మాట్లాడదాం.
అసలు వేరే మతాలని వేరే మతాలని విమర్శించమని మీకు డబ్బులు వస్తాయి కదండి.
మీకేంటంటే ఆ మరి సబ్జెక్ట్ ఉంది కామ కాబట్టే కదా మనం పెడదాము.
నేను సబ్జెక్ట్ కోసం చెప్తున్నాను, మీ సబ్జెక్ట్ ఉందా?
ఇప్పుడు మీ యూట్యూబ్ రమ్మంటే చెప్పండి, వస్తాను నేను లింకు.
ఆ, నా నా యూట్యూబ్కి రండి, మీ ముఖం చూపించాలి, హిందూ గ్రంథం అని మాట్లాడతాను, వచ్చండి.
ముఖం చూపించు అది చూపి కాదండి, నేను ముందు చెప్తున్నాను కదా, ఎప్పటికాడు ప్రైవేట్ లైఫ్ ఉంది, మాకు ప్రైవేట్ లైఫ్ ముఖ్యం.
ముఖం చూపించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కాదండి, మీరు ముఖం చూపిస్తే హ్యాపీగా రండి, హ్యాపీగా రండి.
మే మేము జీవనోపాధి పొందేవాళ్ళం, కష్టపడి బతికేవాళ్ళం కాబట్టి
మరి మే మరి మేమైనా మేమైనా బతుకుతున్నాం కదా.
మాది వేరు. నా జీవనోపాధి మాకు హిందూ గ్రంథాలు కాదు, అలాగే బైబులు కాదు. ఏంటి మేమేంటి హిందువుల్ని మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి లేనిపోయిన అబద్ధాలు చెప్పి క్రైస్తవంలో తీసుకెళ్లి వాళ్ళ దగ్గర దశంభాగాలు తింటున్నారు కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం.
బైబిలే కదా మీ జీవనోపాధి. ఎందుకంటే బైబిల్ విమర్శిస్తే డబ్బులు వస్తాయి, బైబిల్ని విమర్శిస్తే డబ్బులు వస్తాయి, బైబిల్ బైబిల్ విమర్శిస్తే డబ్బులు వస్తాయి మీకు. అందుకే ఇప్పుడు వరకు మీరు ఎంత సంపాదించారు? ఇప్పుడు వరకు మీరు ఎంత సంపాదించారు బైబిల్ మీద?
నేనేం చెప్పలేదండి, మీ దశంభాగాలు వస్తున్నాయి కదా మీకు రావట్లేదు.
బైబిల్ విమర్శించి బైబిల్ విమర్శించినప్పుడు బైబిల్ విమర్శించి డబ్బులు ఇస్తారు కదా మీ స్వామీజీలు.
పోనీ జానకయ్య గారు మీరు దశంభాగాలు మాకు రావని చెప్తారా?
మీ స్వామీజీలు అందరూ కూడా బైబిల్ విమర్శించి డబ్బులు ఇస్తారని అని విన్నాను నేను.
ఏమండి
మీ స్వామీజీలు బైబిల్ విమర్శిస్తే డబ్బులు ఇస్తున్నారని విన్నానండి నేను.
సార్, నేను ప్రమాణం చేస్తాను, నాకు ఏ సామాజిక డబ్బులు ఇవ్వలేదని, మీకు దశంభాగం రాలేదని ప్రమాణం చేస్తారా?
మీ ప్రమాణాలు ఎవరికి కావాలండి? అందరికీ తెలిసిన విషయం, కొత్త విషయం కాదు.
పోనీ మీ యేసు మీద ప్రమాణం చేయండి, మీ దశంభాగం తీసుకొని మేము ఏ దేవుడి మీద ప్రమాణం చేయమంటారో చెప్పండి, మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకెళ్ళి మేము ప్రమాణం చేస్తాం, తప్పే ఉంది.
ఇప్పుడు మీ ఛానల్ అన్నీ ఉన్నాయి, మొత్తం మన ఛానల్ అన్నీ ఉన్నాయి, హిందూ హిందూ సంస్థలు కాదండి. మీరు ఇప్పుడు karunakar sugguna దగ్గర నుంచి ACTOR Raju వరకు ఉన్న ప్రతి ఒక్కడు విమర్శించి బైబిల్ విమర్శించే ప్రతి ఒక్కడికి మరి స్వామీజీల దగ్గరుండి డబ్బులు ఇచ్చి విమర్శించండి, యేసుక్రీస్తుని విమర్శించండి, బైబిల్ విమర్శించండి అని మీరు చెప్తున్నారు కదా.
అదే సార్, ఇప్పుడు అందుకనే అంటున్నాను ప్రమాణం చేద్దాం అంటున్నా. నీ యేసు మీద ప్రమాణం చేయి, నేను నమ్మే వెంకటేశ్వర స్వామి మీద నేను ప్రమాణం చేస్తా, తేలిపోయింది కదా. ప్రమాణం అనేది అబద్ధం కాదు కదా. ఒకవేళ అబద్ధం ఆడితే అది ఆ దోషం కొట్టుద్ది కుటుంబానికి.
అదే అది ప్రమాణాలు ఎందుకు కానీ ప్రమాదాలు ప్రమాణాలు ఎందుకు కానీ మీరు ముఖం చూపించి వచ్చేయండి.
మరి అది నిజం ఉంటే ప్రమాణం చేస్తాం కదా సార్.
ముఖం చూపించి
జానకయ్య గారు, ఒక ఒక మాట అబద్ధం ఏగ్గా చెప్తే దాన్ని అనుభవిస్తాం మనం.
కాదు సార్, కాదు సార్, మీరు యాక్టింగ్ మీరు యాక్టింగ్ చేస్తారు కదా, మామూలుగా యాక్టింగ్ చేస్తారు కదా.
నా వృత్తి అండి అది, యాక్టింగ్ అనేది నా వృత్తి అండి, ఇది నా ప్రవృత్తి.
యాక్టింగ్ చేసినప్పుడు కాదండి, మరి యాక్టింగ్ ఏ సినిమాలో నటించారు మీరు?
చాలా సినిమాలు చేశానండి కాబట్టి
చేశారు కనుక యాక్టర్ కదా మీరు, మీరు ముఖం చూపించడానికి ఏంటంటున్నాను అదే అడుగుతుంది. మీరు యాక్టర్ సినిమాల్లో నటిస్తారు, సినిమాల్లో నటిస్తారు, సినిమాలో మీ ముఖాన్ని చూపిస్తారు.
అవసరం. నేను యాక్టింగ్ లో నేను నన్ను సినిమాలో చూసేవాళ్ళు చాలా మంది, అది వేరే. నా ప్రొడ్యూసర్లు డబ్బులు ఇస్తారు, డైరెక్టర్ క్యారెక్టర్ ఇస్తారు, అది వేరే విషయం.
అది అదేనండి, ముఖాలు చూపిస్తారు కదా, ఎక్కడ ఎందుకు ముఖాలు చూపించరు మీరు? అదే నా డౌట్.
అది నాకు డబ్బులు ఇస్తారండి వాళ్ళు, నేను ముఖం చూపించడానికి నాకు డబ్బులు ఇస్తారు వాళ్ళు.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా డబ్బులు ఇక్కడ కూడా డబ్బులు ఇస్తారు కదా చాలా మంది మేము మీకు ఏసి విమర్శించమని ఇస్తున్నారు కనుక మీరు ఏంటంటే మీరు ముఖం చూపించండి, ముఖం చూపించి టికెట్లు వచ్చేయండి.
నువ్వు ఇస్తావా? పది లక్షలు ఇస్తావా చెప్పు, నేను వస్తా. సార్ నేను ముఖం చూపించడానికి రెండు కండిషన్ సార్. ఒకటి, మీకు లైవ్ రమ్మంటున్నారు కాబట్టి వస్తా. మీరు అప్పుడు ఏం చేయాలంటే సాంబశివరావు, ప్రవీణ్ పగడాల, తర్వాత కల్వరి సతీషు, కేఏ పాలు, వీళ్ళందరినీ తీసుకురా. నేను కూడా మీ మీకు ఎవరిని తీసుకురావాలో చెప్తే నేను తీసుకొస్తా, నేను కూడా లైవ్కి వస్తా.
వాళ్ళందరూ నాకెందుకు? వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళందరూ నాకు ఎందుకండి? వాళ్ళందరూ ఎవరు నాకు అనవసరం. నేను వస్తాను సింగిల్ సింగిల్ హ్యాండ్.
కాదండి, వాళ్ళందరినీ తీసుకురా, లైవ్ పెడదాం. ఒక నెల రోజులు కూర్చున్నాం, ఒక నెల రోజులు కూర్చున్నాం లైవ్ బైబిల్ మీద, ఒక నెల రోజులు హిందూ గ్రంథాల మీద కూర్చున్నాం.
వాళ్ళందరూ ఎందుకండి? ఆ నెల రోజులు అవసరం లేదు. కానీ నీకు రెండు నిమిషాలు నేను నిన్ను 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 నేను ఒక ఫైవ్ మినిట్స్లో వాడు కూడా వస్తాను. అంత అంత అందరూ అవసరం లేదు. నీకు అంత టైం తీసుకుని నేను నీకు అంత టైం తీసుకున్నాను అసలు నీకు నీకు అంత టైం నేను తీసుకున్నాను.
ఓకే,
కానీ నీకు అంత లేదు కూడా, నా బైబుల్ అంత దమ్ముల సబ్జెక్ట్ నీకు లేదు. కానీ బైబుల్ అర్థం చేసుకున్న కెపాసిటీ నీకు లేదు.
సరే, ఒకటే ప్రశ్న, ఒకే ఒకే ఒక ప్రశ్న వెడగొట్టండి నన్ను.
కానీ సరే, కానీ ఎన్ని కాదు కానీ సాయంకాలం వచ్చే
ఇర్మియా పద్నా పంతొమ్మిది చూడండి ఒకసారి గురుగారు.
సాయంకాలం సాయంకాలం వచ్చేస్తావా? సాయంకాలం వచ్చేస్తావా? సాయంకాలం మొఖం చూపించి వచ్చేస్తావా? పెట్టేస్తాను లైవ్.
నీ ముఖం చూపి నేను చెప్పా, ఒక్కసారి చెప్పా, మాకు ప్రైవేట్ లైఫ్ ఉంటది, మా లైఫ్ వేరు, మా కథ వేరు.
మరి ఎందుకండి ఆ నాటకాలు? నాటకాలు ఎందుకు?
మేము సమాజం కోసం ప్రశ్నిస్తున్నాం, సమాజంలో ప్రశ్న ఈ ఈ అమాయక జనం పాస్టర్లకి బలి కాకుండా ప్రశ్నిస్తున్నాం అంతే.
అదిగో దొరికిపోయిన దొరికిపోయి ఏంటి ప్రైవేట్ లైఫ్? ప్రైవేట్ లైఫ్ ఏంటండి? ప్రైవేట్ లైఫ్ ఏంటి కాదండి.
మాకు జీవనోపాధి కాదు ఇది.
ప్రైవేట్ లైఫ్ ఎవరు మేము మీకు మీకు
మా జీవనోపాధి మీకు బైబుల్ ఎలాగో జీవనోపాధి, మాకు జీవనోపాధి హిందూ గ్రంథాలు కాదు, బైబుల్ కాదు, మాకెందుకు అంటున్నా.
మరి కాదన్నప్పుడు మేము అయితే ఎందుకు మరి ఎందుకు విమర్శిస్తున్నారు? అది మొఖాలు చూపించుకొని రండి, డిబేట్ కదా అది.
ఇప్పుడు మీకు మీకు ముఖం చూసుకోకపోతే మీ మీకు జీవనోపాధి గడవదు, మీకు బైబుల్ చెప్పకపోతే జీవనోపాధి గడవదు.
మేము మేము మగవాళ్ళ అండి, మగతనం ఉన్న మగవాళ్ళగా మొఖం చూపించుకొని ముందుకు వస్తున్నాము.
హిందువులు మతం మార్చి వాళ్ళ దగ్గర దశం భాగం తీసుకోకపోతే మీ జీవనోపాధి కలవదు. మీరు కడ్రాయలు కొనాలన్నా కూడా మీరు దశం భాగంతో కొంటారు. మేము ఏం కొనాలన్నా మేము కష్టపడి కొంటాం.
మీరు మీకన్నా దోచుకున్న వాళ్ళు ఎవరండి?
అది మీకు మాకు తేడా సార్ జానకోయ గారు.
మీకున్న మీకున్న మీకన్నా దోచుకున్న వాళ్ళు ఎవరండి చెప్పండి? దర్శనాలు అని చెప్పి దర్శనాలు ప్రవచనాలు అని చెప్పి ఎంత డబ్బులు నొక్కేస్తారు, అని చెప్పి ఎంత డబ్బులు నొక్కేస్తారు.
సార్ రండి, ఇప్పుడు ఊరికే మాట్లాడడం కాదు, దానికి దానికి ప్రమాణ పూర్తిగా చెప్పాలి. ఇప్పుడు నేను నిజాయితీ గలవాడిని కాబట్టి ప్రమాణం చేద్దాం సార్ అంటున్నా. మీరు ప్రమాణానికి ఏది వెనకాడారు కదా
జ్యో జ్యోతిష్యం అని చెప్పి రాళ్ళు అమ్ముకుంటారు, జ్యోతిష్యం అని చెప్పి రాళ్ళు అమ్ముకుంటారు.
జానకోయ గారు, మీరు ప్రమాణానికి వెనకాడారంటేనే మీకు అర్థమైపోయింది.
ఏమంటే ఎంత ఒక హోమం చేయాలంటే లక్షల కాస్ట్, చిన్న హోమం చేయాలి, చిన్న పూజ చేయాలంటే లక్షల కాస్ట్. ఎంత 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 నొక్కేస్తారు జనాల్లో, దోచుకుంటున్నారండి మీరు.
ఎవడో ఇప్పుడు కాదండి, యాగాలు యజ్ఞాలు ఉన్నాయి.
మీ హిందూ బాబాలందరూ మీ హిందూ బాబాలందరూ దోచుకున్నారు, దేశాన్ని దోచుకున్నారు.
దానికి యాగం అనేది చేయడానికి ఆ వేదం చదువుకున్నవాడు వాడు చిన్నప్పటి నుంచి కష్టపడి వేదం చదివి ఆ మంత్రోచ్చారణ చేస్తాడు కాబట్టి వాడికి తగిన రుసుము తీసుకుంటాడు.
దేశాన్ని దోచుకున్నారు ఎవరన్నారంటే హిందూ బాబాలే. అబ్బా బాబా ఎవరు
అది వాడికి కావాలనిపించుకుంటాడు.
ఏం రుచి ఏం కాదు, మొత్తం దోచుకుంటారండి, దోచుకుంటారు.
గ్రంథాల్లో ఎక్కడ రాయలేదు కదా యాగం చేస్తే ఇంత ఇవ్వాలి, దశం భాగం నువ్వు సంపాదించావు కాబట్టి నీ దాంట్లో దశం భాగం ఇవ్వమని కరాఖండి చెప్పాడు యెహోవా దేవుడు.
వాస్తు శాస్త్రం వాస్తు శాస్త్రం
అలా చెప్పలేదు కదా హిందూ దేవుళ్ళు.
వాస్తు శాస్త్రం అని చెప్పి భయంకరంగా దోచుకుంటారు.
అదే సార్ దోచుకుంటారు.
మీకన్నా ఎవరు దోచుకుంటారు చెప్పండి సార్?
అదే అందుకని నాకు లింక్ ఇవ్వండి.
దొంగలండి మీరు, చెప్తున్నాను, మీరు దొంగ, మీరంటే దొంగలండి.
మీరు సార్ మీరు నిజంగా మీరు నిజంగా మీరు చర్చించడానికి ముందుకు రారు.
అసలు మీరు ఏ ఏసుని ఎందుకు విమర్శిస్తున్నారు చెప్పండి? ఏసును విమర్శిస్తున్నారు ఎందుకు చెప్పండి? మీరు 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 రావట్లేదు, భయపడిపోతున్నారు సార్.
అమాయకులు మతం మార్చి వాళ్ళ వాళ్ళ దగ్గర దశం భాగం తినడానికే మీరు ముందుకు వస్తారు.
మీ ముఖం చూపించుకోవడానికి భయపడిపోతున్నారు.
అది నాకు అర్థమైంది.
మీ ముఖం చూపించుకోవటానికి మీరు భయపడిపోతున్నారు, అది పాయింట్. మీకు భయం, వణుకు, ముఖం చూపించడానికి మీకు వణుకండి, భయం మీకు.
ఏది ఏది నాకు అవసరం లేదు. నేను ముఖం చూపించాలంటే నాకు డబ్బులు కావాలి.
మీరు పిరుకోలు, మీరు మీరందరూ పిరుకోలు, మీరందరూ పిరుకోలు.
నేను సినిమా యాక్టర్ని కాబట్టి నాకు డబ్బులు ఇస్తాను, అది ముఖం చూపిస్తా. మీకెందుకు చూపించాలంటున్నా నేను? ఇప్పుడు నేను డబ్బులు అడగలేదు కదా నిన్ను.
అది చెప్తున్నాను కదా, మీరు సినిమా యాక్టర్ అయినప్పుడు ఎందుకు బాధ మీకు, ఎందుకు భయం?
ఇప్పుడు నేను ఏ ప్రేక్షకుడిని అయ్యా మీరు దశం భాగాలు ఇస్తున్నారు పాస్టర్లకి మాకు ఇవ్వండి అని కూడా మేము చెప్పలేదు కదా.
రేపు పొద్దున వేషాలు రావనా? మీతో వాదన వేస్ట్ కానివ్వండి. మీరు వస్తే సాయంకాలం వచ్చేయండి, మొహం చూపించుకొని వచ్చేయండి, డిబేట్కి వచ్చేయండి, వచ్చేయండి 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 సార్, ముఖం చూపించుకొని వచ్చేయండి సార్, వచ్చేయండి.
వస్తాను తీసుకో. మొన్న ప్రశ్నిస్తే ఎందుకు ఆ ప్రశ్నకి ఆ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా శివపురాణం విష్ణు విష్ణు పురాణం ఎందుకు?
అన్నీ నేను చూపిస్తాం, మొత్తం హిందూ గ్రంథాలు అన్నీ ఏది వదలం, అన్నీ వేసుకుంటాను, మామూలుగా ఉండదు.
నేను ఒక ప్రశ్న అడిగా, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి నువ్వు, వేరేది తీసుకోకూడదు నువ్వు.
హిందూ గ్రంథాల్లో మొత్తం బయట పెట్టేస్తామండి.
ఏమండి?
మీరు ఎప్పుడైతే మాట్లాడడం మొదలెట్టారో పెట్టేస్తాం, పెట్టేస్తాం, మొత్తం బయట పెట్టేస్తాం, ఏం పర్లేదు, మొత్తం బయట పెట్టేస్తాం, ఏం పర్లేదు సార్.
ఆ పెట్టు అన్నా నేను, పెట్టు పెట్టు, నీదే నీదేముందో నువ్వు పెట్టవయ్యా. అందుకే పెట్టు అన్నా నేను, నీదేముంది నీ అందుకే
సరే వచ్చేయండి, సాయంకాలం వచ్చేయండి, సాయంకాలం మీకు ఆహ్వానం, మొహం చూపించుకుని వచ్చేయండి. రాగానే మొహం కనపడాలి నాకు అది. సరేనండి, ఉంటానండి, బాయ్ అండి.
మగ అన్నావు అనుకో, గోపి గారు చూపించేట్టు చూపించాల్సి వస్తుంది, లేనిపోయింది, ఇబ్బంది పడతావు, అదిరిపోతావు.
ఉంటా ఉంటాను సార్, ఉంటాను ఉంటానండి.